ఆమె యొక్క చైన్ స్నాచర్ 22 సంవత్సరాలకే దొంగతనాలకు పాల్పడి పోలీసులకు చిక్కింది. చిన్న చిన్న దొంగతనాలకు పాల్పడుతూ కాలం వెళ్లదీసిన ఆమె తొండముదిరి ఊసరవెల్లిలా మారినట్లు తయారైంది. హైదరాబాద్లో ఒక గ్యాంగ్ ఏర్పాటు చేసుకుని ఆర్థిక మోసాలకు పాల్పడుతూ పలువురిని బురిడి కొట్టిస్తోంది. మాయమాటలు, కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ కోట్లల్లో డబ్బులు గుంజుతూ కుచ్చుటోపీ పడుతోంది. మరి పోలీసులైనా ఆమె మోసాలకు చెక్ పెట్టారా అంటే అది లేదు. పైగా తనకు పోలీసు ఉన్నతాధికారులు తెలుసంటూ బాధితులని ఉల్టా బెదిరిస్తూ హడలుగొడుతోంది. మరి ఆ మాయలేడి కంత్రి కిలాడి గురించి తెలుసుకోవాలంటే what's the story?
Chittoor జిల్లా వైకుంఠపురానికి చెందిన ఐతేపల్లి విద్య తన 22వ ఏటనే దొంగతనాలకు పాల్పడ్డం అలవాటు చేసుకుంది. చిత్తూరు జిల్లాలో చిన్న చిన్న చైన్ స్నాచింగ్లకు పాల్పడుతూ పోలీసులకు చిక్కింది. చిత్తూరు జిల్లా చంద్రగిరి పోలీస్ స్టేషన్లో ఆమెపై మొదటి కేసు నమోదైంది. చైన్ స్నాచర్గా వృత్తిని కొనసాగిస్తున్న విద్య శివ అనే వ్యక్తిని వివాహం చేసుకుంది. కానీ కొన్ని రోజులకే ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో విద్య అతన్ని వదిలేసి భర్తకు దూరంగా ఉంటోంది. ఇద్దరూ విడాకుల కోసం కోర్టు మెట్లెక్కారు. ప్రస్తుతం వారి విడాకుల కేసు కోర్టులో పెండింగ్లో ఉంది. అయితే భర్తతో దూరంగా ఉంటున్న విద్య పలువురితో వివాహేతర సంబంధాలు కొనసాగిస్తూ వస్తోంది. వివాహేతర సంబంధాలతో విద్య పలువురిని మోసం చేస్తూ వస్తోంది. మోసపోయిన వారిలో ఒక బాధితుడు ఆత్మహత్యాయత్నం చేయడం గమనార్హం.
ఆల్రెడీ అమ్మాయి వాళ్ళు కన్నా ఇద్దరు ముగ్గురు చనిపోయినారని తెలిసింది. సేమ్ నా పొజిషన్ లాగానే వాళ్ళతో మంచిగా ఉండి వాళ్ళ అత్త ఈదులేసి వాళ్ళని అంతా నాశనం చేసి సూసైడ్ చేసుకుని చనిపోయినారు. భాస్కర్ రెడ్డి అని ఒక అతను కానీ చనిపోయాడు, వాళ్ళ ఊరు అతను. నాలాగా ఎవరు మోసపోకుండా దయచేసి. నా చావుకు కారణం విద్య అనే అమ్మాయి వాళ్ళ కుటుంబ సభ్యులు. విద్య అనే అమ్మాయి వాళ్ళ కుటుంబ సభ్యులు. వాళ్ళని దయచేసి కఠినంగా శిక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. దయచేసి ఎటువంటి జీవితంలో ఎటువంటి ఇలాంటి నాలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటాను.
అయితే విద్య తన పలుకుబడి పెంచుకోవడం కోసం ఒక రాజకీయ పార్టీ కండువాను సైతం కప్పుకుంది. తనకు రాజకీయ ప్రాబల్యం ఉందని నమ్మబలికి పలువురిని మోసాలు చేస్తూ బెదిరింపులకు గురిచేసింది.
విద్య చేతిలో మోసపోయిన భాస్కర్ రెడ్డి అనే వ్యక్తి ఆత్మహత్య చేసుకున్న ఘటన వెలుగులోకొచ్చింది. తిరుపతికి చెందిన భాస్కర్ రెడ్డి వడ్డీ వ్యాపారం చేస్తూ ఉంటాడు. అయితే విద్యకు భాస్కర్ రెడ్డి వడ్డీకి ఇచ్చిన డబ్బులు తిరిగి చెల్లించకుండా అతన్ని ఇబ్బందులకు గురిచేసింది. దాంతో అతను అప్పుల బాధలు ఎక్కువయ్యి తన ఇంట్లోనే బలవన్మరణానికి పాల్పడ్డాడు. అక్కడితో విద్య మోసాలాగలేదు. తన మోసాలను విస్తరిస్తూ ఆమె హైదరాబాద్కు మకాం మార్చింది. పలువురిని తన గ్యాంగ్లో సభ్యులుగా నియమించుకుని కొత్త మోసాలకు తెరలేపింది. చిన్న చిన్న మోసాలకు పాల్పడ్డం ప్రారంభించిన విద్యపై కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో 420 కేసు నమోదైంది. నమ్మించి నట్టేట ముంచడమే నైజంగా పెట్టుకున్న విద్య తొండముదిరి ఊసరవిల్ల అయినట్లు తయారైంది. చిన్న చిన్న మోసాలను వదిలేసి ఏకంగా వందల కోట్ల డీలింగ్స్కు తెరలేపింది. కొడితే గట్టిగా కొట్టాలని భావించిన విద్య ఒక ఆసుపత్రిని టార్గెట్ చేసింది. అందులో భాగంగా United Health Systems Private Limited ఆసుపత్రి అభివృద్ధికి ఫండింగ్ ఇప్పిస్తానని చెప్పి వారిని ట్రాప్ చేసింది విద్యా గ్యాంగ్. ఆసుపత్రి నిర్వాహకులు ఒక మధ్యవర్తైన సురేష్ రెడ్డి ద్వారా విద్య గ్యాంగ్ను సంప్రదించాడు. తనకు ఢిల్లీ స్థాయిలో రాజకీయ నేతలతో పరిచయాలున్నాయని నమ్మించిన విద్య వారి ఆసుపత్రికి నిధుల వరదను పారిస్తానని బోల్తా కొట్టించింది. ఇక పనైపోయినట్లే త్వరలోనే ఆసుపత్రిలో ఫండింగ్ జరుగుతుందని సాగదీస్తూ వచ్చింది. ఫండింగ్ గురించి ఆసుపత్రి నిర్వాహకులు సురేష్ రెడ్డితో అడిగినప్పుడల్లా అదిగో వస్తున్నాయి, ఇదిగో వస్తున్నాయంటూ రోజులు గడిపేస్తోంది. ఇక ఇక్కడే ఆమె తన స్కెచ్ స్టార్ట్ చేసింది. డబ్బులు బెంగళూరు నుండి రోడ్డు మార్గంలో వాహనాల్లో తీసుకురావాలని విద్య నమ్మించింది. వాటికి రవాణా నిమిత్తం వాహనాలు, హైదరాబాద్ వచ్చాక డబ్బులు నిల్వ చేయడానికి ఒక గెస్ట్ హౌస్, డబ్బులు లెక్కించడానికి కౌంటింగ్ మిషన్ లాంటివి కావాలని, వాటిని సమకూర్చుకోవడానికి డబ్బులు కావాలని సురేష్ రెడ్డికి సూచించింది.
ఇంక 50 లక్షల రూపాయలు సెట్ అవ్వాలా మొత్తం.
40 కదమ్మా.
50 సెట్ అవ్వాలా. వెహికల్స్ కి 10 పంపించుకున్నా నేను ఆడ మళ్ళీ.
ఆ!
10 8 పంపించిన వెహికల్స్ మళ్ళీ.
ఆ!
అవి మళ్ళీ తర్వాత వానికి ఇక్కడికి వచ్చి నాకు ఇస్తానని చెప్పినాను కదా.
ఆ!
వాడు మీరేం మేడం మీరు చెప్పిన కమిట్మెంట్ వేరు, మళ్ళీ మీరు లేట్ చేశారు నాకు, ఎట్లా మేడం నాకు వెహికల్స్ కదా అది ఇది అని చెప్పని మాట్లాడితే వానికి 8 పంపించిన, మిగతా బ్యాలెన్స్ పెట్టేసిన వానికి.
ఆ! ఆ!
అది ఇప్పుడు నువ్వు నీ ప్రయత్నం నువ్వు ఎంత అవుతుందో నువ్వు అంత చెయ్యి, నా ప్రయత్నం నేను చేస్తున్నా, అది విషయం.
ఆ! ఆ!
అమ్మా! మళ్ళీ ఈరోజు అయిపోద్దన్నట్టు అనుకుంటివి అంతా.
ఇప్పుడు మనం అనుకున్న విధంగా మనకు అయిపోయింటే మనకి ప్రాబ్లం ఉండదు కదా సురేష్. ఒకసారి నువ్వు కూడా ఆలోచించు.
ఆ! అంటే ఇంగ ఈరోజు మనకి ఈరోజు ఏం వచ్చేటట్టు ఏం లేదమ్మా. మరి ఇంగ అయి పంపించేస్తే
ఈ రోజు వస్తాయి కొన్ని ఈ రోజు ఎన్ని వస్తాయో తెలియదు సురేష్. ఇప్పుడు అడిగింది మన చేతికి వచ్చేదాకా నాకు క్లారిటీ లేదు. క్లారిటీ లేనప్పుడు నేను ఇప్పుడు నాదనుకో నాకు ఒక హోప్ ఉంటది, నేను సర్దుకున్నా. ఇప్పుడు మా పిన్ని వాళ్ళది అదైతే నాకు కన్ఫర్మ్, ఎందుకంటే అది నాకు గోల్డ్ పెట్టించేది కాబట్టి నాకు కన్ఫర్మ్ అనమాట.
ఆ!
అది నేను చెప్పగలుగుతున్నా. ఇది బయట నేను వేరే వాళ్ళని అడిగిండే డబ్బులు అవి నా చేతికి వచ్చేదాకా.
ఆ! నిన్న అయిపోయినాయి నిన్న రాత్రి అయిపోయినదంతా అయిపోయిందమ్మా అది ఇది అని అంటే రాత్రి మీటింగ్‌లో ఉండి.
మీటింగ్ లో అంటే వేరే మీటింగ్ లో ఉన్నా నేను, మన డబ్బులకు సంబంధించిన మీటింగ్ ను ఇంకొకటి రెండిట్లో ఉన్నా నేను.
ఆ!
వాళ్ళు ఇప్పుడు మన డబ్బులు ఇచ్చేదాన్ని ఇంకొకటి రెండు రెండు మీటింగ్లలో ఉన్నా నేను నిన్న.
ఆ! ఆ!
అది పరిస్థితి నాది.
ఆ!
ఇది శ్రీలంకది ఉంది కదా, అది నా శ్రీలంకది ఉంది కదా, అదిను ఇది రెండు మాట్లాడతాను.
ఏందమ్మా? ఆ! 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 ఆ!
దాని విషయంలో నాకు అది ఇదయింది,
ఆ! మరి ఇంగ ఈరోజు పంపించేస్తే అయిపోద్ది కదమ్మా! ఎటాగో ఏటీఎంలే కదా!
అర్థం కాల.
ఆ! ఈరోజు మనం క్లోజ్ చేసేస్తే ఏటీఎమ్సే కదా!
నువ్వు ఏ టైంలో వేసేది నేను పంపించేస్తా, అదే డబ్బులు మనకు అడ్జస్ట్, నీకు ఎంత అడ్జస్ట్ అవుతుందో చెప్పు, నాకు ఎంత అడ్జస్ట్ నేను చేస్తా.
ఏటీఎంలలో ఏసేదే కదా!
ఈ రోజు ఫినిష్ చేస్తే ఈ రోజు నైట్ కి తీసుకోవాలనే నేను కూడా ఉండా.
ఆ!
నేను ఇన్ కేస్ అని అంటే గనా రేపు నైట్ కి మనకు హ్యాండ్ ఓవర్ అవుతుంది, అది కూడా చెప్తాను. ఎందుకంటే ఇది ఆడుకునే విషయం కాదు, ఉన్నది ఉన్నట్టుగా ఓపెన్ గా చెప్తాను నీతో.
ఆ! అదే. ఆ!
నాకు నా ప్రాబ్లం నీకు చెప్పుకుంటేనే తెలుస్తుంది.
అవును. అవును. మనము ఆ!
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏందో నువ్వు చెప్తే నాకు తెలుస్తుంది, నా బాధ ఏది ఉంటే నీకు చెప్తే తెలుస్తుంది.
అంతే కదమ్మా! బాధలు మనము. అవును.
ఇప్పుడు డబ్బులు ఈ నైట్ కల్లా నేను ఈ రోజు పంపించేస్తే ఈ రోజు నైట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము.
ఆహా! ఈరోజు నైటే వచ్చేస్తాయా మనకి?
లేదు ఇన్ కేస్ అనుకో, ఇప్పుడు
డబ్బులిచ్చేస్తే?
ఈ రోజు డబ్బులు ఇచ్చేస్తే ఈ రోజు నైట్ హ్యాండ్ ఓవర్ చేసుకునేస్తారు, రేపు వచ్చేస్తే మనకి 1 డే టైమ్.
ఓకే. ఆ! ఆ!
అసలు నాకు ఎట్ట అవుతుందంటే మాట పడాల్సి వస్తుంది వాళ్ళ దగ్గర.
ఏమో ఈ ఒక్కసారి మన హాస్పిటల్ కోసం తప్పదులే అమ్మా.
నేను నిజంగానే చెప్తున్నా. ఇది శ్రీలంకది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే వాళ్ళు అక్కడ స్టార్ట్ అవుతారంట.
ఆ!
ఇది చూడు ఎట్టుందో, అన్ని ఒకసారి వచ్చినాయి. మనం పోవాలి ఆడికి.
ఆహ్, మరి ఇది అది అదే.
నేను లేని డబ్బు షిఫ్ట్ చేస్తారా?
అదే. ఆ!
వాళ్ళకేం అవసరం ఉంది? వాళ్ళు ఆడ పెట్టేసిన అనుకో, నేను తెచ్చుకోలేను, మరి నాకు అంత క్యాపబుల్ లేదు. ఇప్పుడు శ్రీలంక అంటే నేను ఆ నుంచి తెచ్చుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. మళ్ళీ తెచ్చుకుంటాము, తెచ్చుకోకుండా మనకి ఇబ్బంది అవుతుంది.
అదే.
ఇప్పుడైతే పనిలో పని వచ్చేస్తుంది కాబట్టి మనకు గడిచిపోతుంది, ఏమి ఇబ్బంది లేకుండా రిస్క్ లేకుండా బుడస మన ప్లేస్ కి చేరిపోయింది, మన ఊర్లో చేరిపోయింది, మనకేం బాధలే.
మనకి అవును. అవును. అదే.
మనం ఎట్ట తెచ్చుకో కొనుక్కొనుగా తెచ్చుకోవచ్చు, ఇబ్బంది. మన ఇల్లు ఉంది పెట్టేస్తే కొనుక్కొని తెచ్చుకోవచ్చు.
అదే. ఆ!
విద్య మాటలు నమ్మిన సురేష్ రెడ్డి హాస్పిటల్కి నిధులు మంజూరవుతాయని స్వయంగా తనే అప్పులు చేసి ఆమెకు కొద్ది కొద్దిగా డబ్బులిస్తూ వచ్చాడు.
నేను నీకు ఇప్పుడు వరకు చెప్పాలా, నేను ఒకటి ఓపెన్ గా చెప్తాను విను.
ఆ! చెప్పమ్మా.
ఇప్పుడు మనం తెచ్చుకుంటా ఉండేది 800,
ఓకే.
ఓకేనా?
ఆ!
అది నేను వేరే డిస్పాచ్ చేద్దాం అనుకున్న కొన్ని 8 ఇప్పుడు వేరే వాళ్ళకి డిస్పాచ్ చేయాలనుకున్నాము. అది వేరే విధంగా 8 మనమే తెచ్చుకుంటున్నాం ఇప్పుడు, అంతే.
ఓకే. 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 ఓకే.
అది విషయం.
ఆ!
దాని గురించి డిస్కషన్ అయింది రాత్రి.
అదేలే. అదే. సరేలేమ్మా. ఇంగ చూస్తాను నేను అపాయింట్‌మెంట్ చూసి.
ఆ 8 కూడా మీకే ఇచ్చేస్తా, ఎందుకంటే ఇప్పుడు నా డబ్బులు వస్తుంది కాబట్టి నేనేమనుకున్నానంటే
ఆ! మీకు మీకు కాదు, మనకి <laughs>
సారీ సారీ చెప్తున్నా నేను. ఏంటంటే ఆ డబ్బు నేను ఏమనుకున్నా అంటే, నేను ఒకటి ల్యాండ్ ఒకటి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తా ఇప్పుడు, దానికోసం నాకు యూజ్ సార్ చెప్పా ఆల్రెడీ నా కాన్సెప్ట్ కూడా, దానికి యూజ్ చేయాలనుకున్నా నేను.
ఆ! ఆ! అదే. అదే. ఆ!
ఇంకా నా డబ్బులు వచ్చేస్తాను కాబట్టి నేనే నీకు చెప్పిన ఇది పెట్టేద్దాం చూడు, నాకు ఇప్పుడు ఏంది 150 అయితే చాలు, నాకు ఎక్కువ కూడా 1 ఉంటే చాలు ఇప్పుడు అంతే.
అదే. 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 హ్మ్.
ఇంకా అందుకనే ఎందుకు మనకి డబ్బులు దీని మీద దేని మీద పెట్టేసి ఆ రెండు హాస్పిటల్ చేసేద్దామని నేను ప్లాన్ చేసుకున్నా. ఇప్పుడు మనకు ఉంటుంది కదా, మనకు తెలిసినట్టు ఉంటది ఇది అని చెప్పని నేను ఫిక్స్ అయిపోయినా.
అంతే గదా! అవును. అవును. ఇప్పుడు మనకి ఆప్షన్స్ చాలా ఉన్నాయిలే అమ్మా. మీరు మన పని కంప్లీట్ చేస్తే మనం కూర్చుంటే
నేను ఒకటే మాట అన్నా, నా జీవితంలో నేను నేను ఇప్పటి వరకు ఎవరు తను, నేను నీ తన్న మాట ఏమున్నా నీదే సురేష్ అన్న.
అమ్మ.
మామూలుగా అందరు నన్ను అంటారు, నేను నిన్నన్నా ఆ రోజు.
ఆ! అదే. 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 లేదులే అమ్మా. మనం నమ్ముకున్నాం మనందరం మన ముగ్గురం ఒక
ఇప్పుడు నీకెంత అడ్జస్ట్ అవుతుందో నువ్వు అంత అడ్జస్ట్ చెయ్యి, నా ప్రయత్నం నేను చేస్తా.
ఆ!
సరిగ్గా ఇక్కడే ఒక ట్విస్ట్ నెలకొంది. ఏపీకి చెందిన ఒక పోలీసు అధికారిని రంగంలోకి దించింది విద్య. కర్నూలు జిల్లాకు చెందినటువంటి ఆ పోలీసు అధికారి ఈ స్కామ్లో ముఖ్య పాత్ర పోషించాడు. విద్య చేస్తున్న మోసంలో ఆసుపత్రి వర్గాలను నమ్మించడానికి వారిద్దరూ ఒక పథకానికి రూపకల్పన చేశారు. డబ్బులు ఫండింగ్ జరగాలంటే ముందుగా ఆసుపత్రిని ఇన్స్పెక్షన్ చేయాలంటూ ఆసుపత్రి నిర్వాహకులకు తెలిపారు. అయితే ఈ ఇన్స్పెక్షన్ చేయడానికి స్వయంగా ఆ పోలీసు అధికారే రంగంలోకి దిగాడు. ఇన్స్పెక్షన్ చేసి బెంగళూరు నుంచి డబ్బులొస్తున్నాయని, త్వరలోనే ఆసుపత్రిలో ఫండింగ్ అయిపోతుందని వారిని నమ్మించాడు. ఇలా వివిధ కారణాలు చెప్తూ మొత్తం 2 కోట్ల రూపాయల వరకు కూడా విద్యా గ్యాంగ్ లాగినట్లు సమాచారం.
ఏం జరుగుతుందో మీకు తెలుస్తుందా అసలు?
ఆడికి పోతే తెలుస్తుంది ఏ సంగతి అయింది. ఇప్పుడు ఆడ ఏం జరిగేది, ఏం జరగబోతుంది, అసలు ఆ సిచ్యువేషన్ ఏంది, మాకెందుకు చేస్తుర్రు అనేది మేము ఆడికి పోతే తెలుస్తుంది.
ఆహా, ఆడికి మీకు తల పనిచేస్తుందా
ఈడ ఉంటే ఏం తెలుస్తుంది?
అసలు? మీ 6 గంటల మీరు అసలు ఈరోజు పోవాల్సిన అవసరం లేదు, సైలెంట్గా ఉండండి. నేను వేరే కథ నడిపిస్తా 6 గంటలకి.
మేము ఈ రోజే రావాలి. మేము నువ్వు పోయినప్పుడే మేము రావాలి ఆడికి. మమ్మల్ని ఎందుకు పిలుస్తారో మేము అడగాలి. రావద్దు గీవద్దు అనొద్దు.
అసలు అవును, ఇప్పుడు పోలీసు వాళ్ళు మీకు ఫోన్ చేసినారా?
అది చేపిచ్చిండు, మాట్లాడిచ్చిండు పొద్దుగాలని చెప్పినా కదా. వీక్ ఎన్నిసార్లు చెప్తారా ఇంకా?
ఎవరి దగ్గర చేపించిండు నీకు?
ఏంది ఎవరి దగ్గర, నీకెవరి దగ్గర నుంచి చేపించారు?
నాకెవరి దగ్గర కాదు. ఇప్పుడు మీకు అసలు సంబంధం ఉందా? మీరు అంటే కావాలని కెలుక్కుంటున్నారా మీరు పోయి?
హలో, నువ్వు అనుడు కాదు అక్కడ, అదే అదే మాట అక్కడికి వచ్చి మాట్లాడతాం అంటున్నా. ఎందుకు చేస్తుర్రు ఏమని?
ఏమని?
ఇప్పుడు భయం ఏముంది? ఇప్పుడు మాకు చేస్తుర్రు ఫోన్లు పదే పదే చేస్తుర్రు వాళ్ళు.
మా మీరు ఎట్లన్నా పోండి, నేనేం చేయాలో నేను చేసి చూపిస్తాను.
ఇప్పుడు మనకు క్లారిటీ తెలుసుకోవాలంటే అడిగి మీ వస్తున్నారు. నీకు అంత భయం ఏంది? నాకు అర్థం కాదు.
నాకేం నా బొచ్చు భయం, నాకేంది భయము?
మరి ఇంకేందే
ఎవడోడు నన్ను మాట్లాడేది? ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను. నేను ఆడ సినిమా చూపిస్తా, ఒక స్టేషన్ అంతా సినిమా చూపిస్తాను.
మరి అయిపోయా. మరిగా
మళ్ళీ నేను సైకోలకే సైకో నేను.
మరి సినిమా చూపించినాక మరి ఏమవుతుంది ఇంకా?
మళ్ళీ నేనేం చేయాలో నేను అవసరం లేదమ్మా, నీ పని నువ్వు చూసుకో. నీకు అంత చిలక చెప్పినట్టు చెప్తానా, నేనేముందో నేను చూసుకుంటానంటానా.
అది నువ్వుగా చెప్పేది, ఇటు నువ్వు కాదు చెప్పేది.
వాళ్ళు చేసినప్పుడు
సరే ఇప్పుడు వాడు పిలిచినాడు కదా, వాడు పిలిచినాడు కదా, మరి పో.
అవును, తప్పేముంది?
వాడు పిలిచినాడు కదా పో, మరి పో, నాతో మాట్లాడుతున్నా.
ఇప్పుడు అది డౌట్ ఏందో తెలుసుకోవాలి కదా పోయి. దానికి నువ్వు వద్దు పోవద్దు అంటావేందే, నాకు అర్థం కదా.
వాడు పిలిచిన ఇప్పుడు వాడు నిన్ను పిలిచినాడు కదా, నువ్వు పోయి నీ పని నువ్వు చూసుకోపో.
పిలిచిన వాళ్ళ కాడికి పోతాము.
నువ్వు పోయి నీ పని నువ్వు చూసుకోపో.
నువ్వు వస్తావా వాడికి?
నాతో నీకు అవసరంలే, నువ్వేంది నాకు చెప్పేది?
నువ్వు మాకు చెప్పొచ్చుగా, నీవే మేమే చెప్పొద్దా నీకు?
నేను ఇప్పుడు నేను నిన్ను రమ్మన్నాడు, వాడు పిలిపిస్తున్నాడు అన్నావు, నువ్వు పోయి నువ్వు మాట్లాడు, సరేనా?
అవును, తప్పేముంది? రావద్దు రావద్దు అంటున్నావు, పోతే తప్పేముంది?
6 గంటలకి నన్ను 6 గంటలకి నేను చెప్తాను సార్ అని సీఏకి చెప్పిన. నేను చెప్పాలా, ఏం చేయాలి, నేను ఎక్కడి నుంచి ఫోన్ కొట్టిపోయాలో నేను కొట్టిపించుకుంటా.
ఫోన్లు కూడా కొడతారు కదా,
ఏంది
చేసిందే తప్పు, ఫోన్లు కొట్టించుకుంటారు.
ఇంకా నా నోట్లో చెప్పు తీసుకొని కొడతాను చెప్తానా, చెప్పున్న దాన్ని తీసుకొని కొడతా.
ఏ నువ్వు రాంగ్ రూట్లో మాట్లాడదు, నాకు కోపం వస్తుంది. ఏదో ఇప్పుడు ఆడనే మాట్లాడిస్తాను, మళ్ళీ ఈడికొచ్చి ఫోన్ చేపిస్తాను, ఏది నమ్మాలి, అదా ఇదా?
ఏంది నా ఇష్టం, నేను ఏమైనా చేసుకుంటా, నీకెందుకు? నువ్వు నాతో ఎందుకు మాట్లాడతావు అసలు?
ఇప్పుడు ఇందాక ఈయనే ఉన్నా సిఐతో మాట్లాడించి వేరే వాళ్ళు వస్తారని చెప్పినావు, ఇప్పుడు ఫోన్ చేపిస్తా అని చెప్పినావు.
నేను ఏం మాట్లాడించాలో, నేను ఏం చేసుకోవాలో నాది నేను చేసుకున్నాను.
ఇది కరెక్టా అది కరెక్టా?
నువ్వు నీ మధ్య నీ బోడి పెడతాను, నీదేంది నాకు,
మెల్లగా మాట్లాడు, నేను మెల్లగానే మాట్లాడు.
నీదేంది నాకు, నీదేంది నాకు అని అడుగుతున్నా.
ఇప్పుడు ఆడో రకంగా చెప్పినావు, ఈడో రకంగా చెప్తున్నావు అని మాట్లాడుతున్నా పిచ్చిదానా.
ఏంది
ఇప్పుడు ఆడ నేను ఉన్నా వేరే వాళ్ళు వస్తారు సిఐతో మాట్లాడిస్తా అన్నావు, సరే కావచ్చు అనుకున్నా.
ఇప్పుడు నేనేం మాట్లాడించుకోవాలో నేనేం చేయాలో నాకు తెలుసు.
మళ్ళీ ఈడికొచ్చి మళ్ళీ ఇప్పుడే ఇప్పుడు 4 గంటలకు అంటే 4 గంటలకు నువ్వేందేంది
నువ్వేంది నాతో మాట్లాడేది? నువ్వేంది నాతో మాట్లాడేది? నువ్వేంది నాతో మాట్లాడేది? మీరు పిలిచినారా?
ఇప్పుడు మాకు
మీరు పోయి ఏం చెప్తారు చెప్పుకోబండి.
ఇప్పుడు మేము లేదు నీకెవరు పరిచయం చేసిరా అని ఆయనని.
ఏం చెప్తావా నువ్వు అసలు?
మరి అవునే, నువ్వెవరు అంటావేందే?
నేను పోవద్దని అనలే, నేను పోవద్దని అనలే. నువ్వు పోయే పని అయితే పోమ్మా, పోలీసు వాళ్ళు నీకు ఫోన్ చేసింటే నువ్వు పోయి మాట్లాడరా, ఫోన్ చెప్తారా. పోలీసు వాళ్ళు చేయకుండా సురేష్ ఫోన్ చేస్తే నువ్వెందుకు పోతావు అడుగుతానా నేను. లేదు నాకు పోలీసు వాళ్ళు ఫోన్ చేశానన్నావు కదా, మరి పో.
వాళ్ళు చేసిర్రు వీళ్ళు చేసిర్రు, ఒకసారి కాదు 5-6 సార్లు చేసినప్పుడు మనం కొంచెం రిక్వెస్ట్ చేయాలి వాళ్ళకి.
మరి చేసినప్పుడు నువ్వు పోయి రాపో అమ్మా, నిన్ను వద్దని చెప్పట్లే, నువ్వు పోయి రాపో.
మరి అది కానీ నీకేం అవసరం అదని అనకూడదు కదా అట్లా.
ఏంది నువ్వు పోయి రాపో అంటనా? సురేష్ ఫోన్ చేసినప్పుడు, సురేష్ ఫోన్ చేసినప్పుడు నువ్వెందుకు పోతావు? పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తే నువ్వు పోయి మాట్లాడబో, నేను వద్దని చెప్పను.
అయితే ఇక్కడ మరో ట్విస్ట్ ఏంటంటే, ఆ పోలీస్ అధికారికి విద్యకు మధ్య వివాహేతర సంబంధం ఉన్నట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆమె చేతిపై కూడా ఆ అధికారి పేరును పచ్చబొట్టు వేయించుకోవడంతో వారి వివాహేతర సంబంధానికి బలం చేకూరుతోంది. ఆ పోలీస్ అధికారి సైతం విద్య మోసాలకు అన్ని సహకరిస్తూ బాధితులను బెదిరించడం, ఆమెకు ఏదైనా సమస్యలు ఎదురైతే చక్కబెట్టడం లాంటివి చేస్తూ వస్తున్నాడు. ఆమెకు అన్ని విధాలుగా సహకరిస్తూ ఆమె చేస్తున్న మోసాల్లో ప్రత్యక్షంగా పాల్గొంటున్నాడు.
మోసగించిన డబ్బులతో విద్యా గ్యాంగ్ ఖరీదైన హోటళ్లలో మందు విందు పార్టీలతో జల్సాలు చేస్తోంది. అయితే నెలలు గడిచినా ఆసుపత్రికి ఎలాంటి ఫండింగ్ రాకపోవడంతో సురేష్ రెడ్డి విద్యను నిలదీశాడు. ఈరోజు సాయంత్రం 6 గంటలకు వస్తున్నాయి, లేదు రాత్రి 10 గంటల వరకు వస్తున్నాయని బురుడీ కొట్టిస్తూ వస్తోంది. దాంతో అనుమానం వచ్చిన సురేష్ రెడ్డి విద్యను గట్టిగా నిలదీయడంతో ఆమె బెదిరింపులకు గురిచేయడం ప్రారంభించింది.
అందరు పీక్క తింటుర్రు, నువ్వేం స్టేటస్ చెప్పట్లేవు, నాకేం చెప్పట్లేవు, నువ్వు ఎప్పుడు ఫామ్ హౌస్ దగ్గర పోవాలి చెప్పు, వస్తాయి అంటివి. అది కాదమ్మా, నిన్నేమో 6ంటికని చెప్తివి, 10ంటికల్లా నీకెందుకు నేను డబ్బులు తీసుకొచ్చి ఇస్తా అంటివి, ఖచ్చితంగా ఈ 30 లక్షలు అది పోయింది. అందరికీ నేను చెప్పుకొని పెట్టుకున్నా.
నేను 10 గంటలకంతా 30 లక్షలు తీసుకుని వచ్చి ఇస్తానన్న రికార్డు ఉంటే ఒకసారి నాకు పంపిస్తావా?
పంపినా నీకు వినిపియనా?
పంపి పంపి పంపి.
నువ్వు నేను మెసేజ్లో ఉంటుంది చూడు, పొద్దున్న నీకు ఫోన్ పొద్దున ఫోన్లో కూడా ఉంది.
మెసేజ్లో కాదు, నువ్వు నాకు రికార్డు పంపి ఒకసారి.
ఇప్పుడు అది కాదు, నేను అవన్నీ మాట్లాడట్లే,
డబ్బులు నేనే నీకు చెప్పిన, నువ్వు నాకు చెప్పలే.
నేను ఒక్కటి చెప్తున్నా. ఇప్పుడు అది కాదు చెప్పేది నువ్వు
నువ్వు నాకు చెప్పలేదు సురేష్. నువ్వు హెచ్చు తక్కువగా నాతో మాట్లాడద్దు ఫస్ట్ చెప్తున్నా.
కాదమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు వెహికల్ బయలుదేరిందా?
హెచ్చు తక్కువగా నాతో మాట్లాడద్దు. నువ్వు ఇప్పటికే టూ మచ్ మాటలు మాట్లాడుతున్నావు నాతో. నువ్వు హెచ్చు తక్కువలు మాట్లాడితే నేను వినను, సీరియస్గా వినను.
ఇక్కడ అందరు వచ్చి నా పీకల మీద పడ్డారు, నేనేం చేయాలి చెప్పు?
ఎవరందరూ సురేష్? నువ్వు ఎంత ఇచ్చినావు సురేష్?
ఎవరందరంటే 10 మంది.
నువ్వు నాకు ఎంత ఇచ్చినావు డబ్బులు? ఎంత ఇచ్చినావు?
మీ ఎంత టైము, ఎంత టైము, ఎంత టైము?
నువ్వు నాకు ఎంత ఇచ్చినావు డబ్బులు? ఏంది ఎంత టైం?
అది కాదమ్మా, ఎంత టైము? ఇప్పుడు నువ్వు రోజు ఈ రోజు ఈ రోజు చెప్పుకుంటూనే వస్తున్నావు, రోజు ఈ రోజేనా?
నువ్వు నాకు డబ్బులు ఎంత ఇచ్చినావు
నిన్న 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 సాయంత్రం నేను చెప్తా ఎంత ఇచ్చినో నేను చెప్తాలే కానీ అన్నీ ఉన్నాయిలే కానీ నా దగ్గర కూడా ఊకెందుకు?
మరి చెప్పరాదు. అన్నీ నీ దగ్గర ఉన్నాయి, అందుకే అంటున్నా. ఎంత ఇచ్చినావు సురేష్ నువ్వు నాకు డబ్బులు అంటున్నా.
నీకెంత ఇచ్చిందో నేను చెప్తా కానీ అది కాదు కదా ముఖ్యం.
మహా అందరూ పీక తింటున్నారని అంటే, అందరూ పీక తింటున్నారంటే నేను చెప్పుకుంటానా నీకు?
ఈ రోజు వస్తుందా వెహికల్? నేను ఎందుకు కాదా? అరే ఒక్కొక్కరు డబల్ డబల్ ఇయ్యి, నీకెందుకు 2 రోజులు వస్తుందని చెప్పి దాన్ని నువ్వే కదా, లేకపోతే వేరే తీరుగుండేదిగా ప్లాను.
డబుల్ డబుల్గా ఇవ్వమని చెప్పి నేను చెప్పినానా?
జస్ట్ 2 రోజుల్లో మనకు డబ్బులు వస్తాయి, మంగళసూత్రాలు పెట్టేదాకా తీసుకొచ్చి కాదా?
సురేష్ నువ్వు ఎక్కువ మాట్లాడితే నేను చాలా సీరియస్ అవుతా మళ్ళీ.
ఇప్పుడు నేను అవన్నీ
నా సీరియస్నెస్ నువ్వు తట్టుకోవు మళ్ళీ.
తట్టుకోగా తల్లి. ఇప్పుడు నువ్వు
నా సీరియస్నెస్ నువ్వు తట్టుకోలేవు చెప్తానా.
సరే వదిలేసాయి వదిలేసాయి, ఇంకా అదంతా నా బాధ నేను పడతలే కానీ అదంతా వదిలేసాయి,
నేను ఒక్కసారి వన్స్ డిసైడ్ అయితే మళ్ళీ నేను ఎవరు నువ్వు తట్టుకోలేవు మళ్ళీ. 100 మంది వచ్చినా తట్టుకోలేరు మళ్ళీ నా చేతుల్లో చెప్తానా నేను, సీరియస్ చెప్తున్నా నేను.
అదంతా నా బాధ నేను పడతలే కానీ ఏదైతే అది అయిద్ది కానీ నాకు పోనీ అది వదిలేసాయి. ఈరోజు నైట్ రాకపోతే డబ్బులు మాత్రం నా పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది.
మోసపోయిన బాధితుడు విద్యను డబ్బుల కోసం నిలదీస్తే పలువురు పోలీసు ఉన్నతాధికారుల పేర్లు చెప్తూ వారిని హడలుగొట్టింది. నాకు ఐజీ తెలుసు, ఐజీ తమ్ముడూ తెలుసు, వారితో పెద్ద డబ్బుల డీలింగ్ కూడా ఉంది, నీ అంతు చూస్తానంటూ బాధితులను బెదిరిస్తోంది.
మీ చెప్పులు తీసుకొనన్నా నన్ను కొట్టండి, అప్పుడన్నా నాకు బుద్ధి వస్తుందేమో. నేను కార్లో ఉండా, నీకు చెప్పినా నేను ఐజీ తమ్ముడు ఉన్నాడు నా పక్కన, నువ్వు ఫోన్ కొడతంటే నీకు నేనేం సమాధానం చెప్పాలా సురేష్? నాకు అర్థం కాదు. బండి ఎన్ని గంటల బయలుదేరుతుందని చెప్పాలా, లేకపోతే గెస్ట్ హౌస్ కాడికి వస్తానని చెప్పాలా? ఏమని చెప్పాలి వాళ్ళ ముందర నీకు చెప్పు. అసలు ఫోన్ కట్ చేస్తే కనీసం కొంచెమన్నా ఇది ఉందా? ఎన్నిసార్లు ఫోన్ చేస్తారు నాకు అసలు మీరు? ఇప్పుడు మీది ఒకటే ఉండదు. నాకు ఐజీతో పెద్ద డబ్బులు డీలింగ్ ఉంది. నాకు బాంబే నుంచి డబ్బులు వచ్చేది. నేను 10 మంది కలిసి చేస్తాను. నా ఇష్టానికి నేను పోతే నన్ను చెప్తా కొడతారు వాళ్ళు. వాళ్ళ ఇష్టానికి వాళ్ళు చెప్పిన పని కూడా నేను పోయి అటెండ్ అవ్వాలి అక్కడ. ఎట్లా అసలు వాళ్ళ పక్కన ఉండారు, నేను ఫోన్ ఎట్లా ఎత్తుతా? నీకు చెప్పాను నేను నా పక్కన ఉండారు, నేను ఫోన్ మాట్లాడలేకుండా కార్ దిగి మాట్లాడినా మధ్యాహ్నం కూడా. అప్పటికి వాళ్ళని పక్కకు పెట్టి 10 నిమిషాలు కార్ దిగి మాట్లాడినా. ఒక ఐదు తమ్ముడు కార్లో పెట్టుకుని పక్క కారు ఆపుకుంటా ఫోన్ మాట్లాడలేదు అనుకుందా చెప్పు? మనిషి ఏమైతుంది? నీకేం చెప్పినా నేను? బండ్లు వెహికల్స్ అక్కడ బయలుదేరినాక మనం పోయి ఫామ్ హౌస్ చూస్తాం. ఇప్పుడే మన అర్జెంట్ ఏం కాదు కదా, అర్జెంట్ ఏం కాదు. 12కి పోదాము, 1 గంట పోదాం, ఏమైతే ఖాళీగానే ఉంటాం మనము. వాళ్ళని డ్రాప్ చేసేస్తే నాకు బాధ పోతుంది, వాళ్ళని ఒక దగ్గర జడ్జ్ చేస్తే నాకు ఇబ్బంది లేదు అని చెప్పిన. మనిషి ఆగకుండా నువ్వు నాకు ఫోన్లు కొడతా, సుధీర్ ఒక పక్క ఫోన్లు కొడతా, ఏంది ఇది? ఎందుకు చెప్పాలి సమాధానం? అందుకే నీ డబ్బులు ఏముందో చెప్పు. నీకు రేపు సాయంత్రం నేను నీ కాలు చొప్పు తీసుకొని నన్ను, నువ్వు సుధీరు సంగీత ముగ్గురు కొట్టండి రేపు నీకు డబ్బులు ఇవ్వకపోతే.
విద్యా గ్యాంగ్ ఇన్ని మోసాలకు పాల్పడుతున్నా పోలీసులు మాత్రం కఠిన చర్యలు తీసుకోవడం లేదు. బాధితులు ఫిర్యాదు చేయడానికొస్తే ఇవి సివిల్ కేసులంటూ వారిని తిరిగి పంపించేస్తున్నారు. అయితే విద్యా గ్యాంగ్ చేస్తున్న మోసాలపై పోలీసులు చర్యలు తీసుకోకపోవడంతో పలు అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఇంత పెద్ద ఆర్థిక మోసాలకు పాల్పడుతున్న విద్యా గ్యాంగ్ చేస్తున్న మోసాలు కళ్ల ముందే కనిపిస్తున్నా పోలీసులు ఎందుకు కళ్ళు మూసుకున్నారో వారికే తెలియాలి.